Hi everyone, welcome back to my channel NB dairies. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవాళ అయితే కుకింగ్ రెసిపీ అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. అసలు చాలామందికి కాకరకాయ అంటే నచ్చదు కదా, అలాంటి కాకరకాయతో చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేసి ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో కాకరకాయ మసాలా కర్రీ అయితే చేయబోతున్నాను అనమాట. కాకరకాయ నచ్చని వాళ్ళు కూడా ఇలా చేసి తింటే చాలా నచ్చుతుంది. సో మీరు కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే please like, share, comment and also subscribe చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇక్కడైతే ముందుగా మనము కాకరకాయలు తీసుకొని దాని మీద ఇలా చెక్కు తీసేయాలన్నమాట. పీలర్ తీసుకొని బాగా పీల్ చేసేయాలి. తర్వాత వాష్ చేసుకున్నాక అటు సైడ్ ఇటు సైడ్ రెండు కట్ చేసేసుకొని ఈ కాకరకాయల ముక్కలను అయితే మనం ఇక్కడ రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత మనం ఈ కాకరకాయ ముక్కల్లో సీడ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే మనం సపరేట్ చేసేయాలన్నమాట. ఇలాగా కాకరకాయలో ఉన్న సీడ్స్ అన్నీ తీసేయాలన్నమాట. మ్యాక్సిమం ఈ కూరని చాలామంది ఇష్టపడరు కదా, బట్ ఇలా చేస్తే ఖచ్చితంగా నచ్చుతుంది. నేను కూడా అస్సలు తినేదాన్ని కాదు, బట్ ఇలా చేయడం వలన నేను కూడా ఇష్టంగా తింటున్నాను అనమాట. మ్యాక్సిమం చేదు ఉండడం వలన కాకరకాయ కర్రీలో బెల్లం, షుగర్ అలా వేస్తారు కదా, సో నేను ఇక్కడ బెల్లం, షుగర్ కూడా యాడ్ చేయకోకుండానే చేస్తున్నాను. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. నేనైతే ఈ రెసిపీ మా అత్తమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇలాగ కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లో మొత్తం ఇలా సీడ్స్ అయితే సపరేట్ చేసుకోవాలి కదా. సో తర్వాత బాగా వాష్ చేసుకొని ఒక బౌల్లో కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలపాలన్నమాట. ఆ తర్వాత దీన్ని ఒక 20 మినిట్స్ అయితే సైడ్ పెట్టేసుకోవాలి. సో అలా చేయడం వలన దాంట్లో ఉన్న చేదు అంతా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ మనం గ్రేవీ కోసం మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. కొన్ని ఎండు కొబ్బరి అండ్ అలాగే కొన్ని వేయించిన శనగ విత్తనాలు ఆర్ పల్లీలు కొన్నిగా వేసేసుకోండి. అండ్ అలాగే కొద్దిగా తెల్లగడ్డ వేసుకోండి. అండ్ అలాగే కొంచెం 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క అండ్ అలాగే చిన్న అల్లం ముక్క సైజు ఉంటే వేసేసుకోండి, లేకపోయినా ఏం పర్వాలేదు. అండ్ అలాగే కొద్దిగా పసుపు, తగినంత కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి. అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోండి. అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న 1 టొమాటో అయితే వేసేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసి ఇలాగా ఫైన్గా పేస్ట్ అయితే చేసి పెట్టేసుకోండి. అండ్ అలాగే ఇక్కడ నేను సో అండ్ అలాగే ఇక్కడ కర్రీ కోసం నేను ఇక్కడ 1 ఆనియన్ అండ్ 1 టొమాటో అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం 20 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ వాటర్ అంతా సపరేట్ అయి ఉంటుంది. సో ఇలాగా మనం కాకరకాయ ముక్కల్లో ఉప్పు, పసుపు వేయడం వలన చేదైతే వెళ్ళిపోతుందన్నమాట. సో మనకు వాటర్ చాలా రిలీజ్ అవుతుంది ఇందులో. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా స్క్వీజ్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. సో ఇలాగా పిండుకోవడం వలన ఇందులో ఉన్న చేదు మొత్తం వెళ్ళిపోతుంది. మ్యాక్సిమం 80% చేదైతే వెళ్ళిపోతుందన్నమాట. ఇప్పుడు అదే మసాలాలో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా చింతపండు వేసి ఇంకొద్దిగా బాగా ఫైన్గా పేస్ట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగానే మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ పీసెస్, అవన్నీ ఇలాగా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఉంటే కూడా సరిపోతుంది, బట్ ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలాగా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసేయండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. అండ్ అలాగే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, టొమాటో, అది కూడా వేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు అయితే వేసేసుకోండి. సో ఇలాగా బాగా మగ్గిన తర్వాత ముందుగానే మనం మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పేస్ట్ అయితే ఇక్కడ మొత్తం వేసేయండి. ఇది ఆయిల్లో బాగా మగ్గాలి, అప్పుడైతే మనకి టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. సో అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి మీకు ఎంత వాటర్ కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ అయితే ఈ స్టేజ్లో మీరు యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే కూరకు సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. ఇప్పుడు మసాలా బాగా ఉడికిన తర్వాత మనం ముందుగానే డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ పీసెస్, అవి కూడా ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగా మనం ఒక 10 మినిట్స్ వదిలేయాలి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది కదా. సో ఇప్పుడైతే మనకి కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకొద్దిగా బాగా మిక్స్ చేసేసుకొని లాస్ట్లో కొద్దిగా ఉప్పు సరిపోయిందా లేదా అనేసి చూసేసుకోండి. కర్రీ దించే ముందు కొద్దిగా కొత్తిమీరతో అయితే ఇలా గార్నిష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా కాకరకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. దీన్నైతే మనం చపాతీలోకైనా, రోటీలోకైనా, మెయిన్గా రైస్లో తింటే చాలా బాగుంటుందన్నమాట. మేమైతే రైస్ అండ్ రోటీలో కూడా తిన్నాం, మాకైతే ఎక్కడ చేదనిపించలేదు. సో మీరు కూడా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. మ్యాక్సిమం కాకరకాయ అంటే ఎవ్వరు ఇష్టపడరు, బట్ ఇలా ట్రై చేసి చూడండి, ఇష్టపడని వాళ్ళు కూడా కాకరకాయ కూర చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ వీడియో నచ్చితే please like, share, comment and also subscribe చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye.